దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కీర్తనలు పదహారవ అధ్యాయము పదకొండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని బిడ్డలారా, జీవ మార్గములు నీవు నాకు తెలియజేసేదవు అని చెప్పేసి అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ జీవ మార్గములు నీవు తెలుసుకోవాలంటే నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అంటున్నాడు. ఇలాంటి స్థితిని, ఇలాంటి అనుభవమును నీవు కూడా అనుభవించాలి. నీకు కూడా ఇలాంటి స్థితి కలగాలి అంటే నీవు నీ కుటుంబము దేవుని మందిరానికి వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, వెళ్ళినటువంటి మీరు నీ దోషములన్నిటినీ కూడా క్షమించువాడు కనుక ఆయన ఎదుట నీ దోషములని నీవు ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడే ఆయన కుడి చేతిలో ఉన్నటువంటి నిత్య సుఖములు నీవు నీ కుటుంబము అనుభవిస్తారు. దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషము నీకు నీ కుటుంబానికి కలుగుతూ ఉంటూ ఉంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనము, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీవు నీ దోషములన్నిటినీ క్షమించమని అడుగుతావో నీ జీవితంలో ఉన్నటువంటి చీకటి అగాధం అంతే కూడా పోతూ ఉంది. దేవుని బిడ్డలారా, అప్పుడు యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటూ ఉన్నాడు. నీ దుఃఖ దినములన్నీ కూడా సమాప్తములు అవుతూ ఉన్నాయి. ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అనేటటువంటి మాటని నీ జీవితంలో నీవు నెరవేర్చుకుంటావు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ, వనకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ప్రతి విషయములో కూడా ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. దేవుని బిడ్డలారా, ప్రతి విషయములో కూడా ఆయన మిమ్మల్ని కాపాడుతాడు. ఎందుకంటే కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడు నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవి, నీకు మేలు కలుగుతుంది. ఎవరు కూడా ఏ మాత్రము నీకు ఏ హాని చెయ్యరు, ఏ అడ్డంకులు నీకు తీసుకొని రారు దేవుని బిడ్డలారా. ఎందుకో తెలుసా? నీ దోషములు ఆయన ఎదుట నీవు ఒప్పుకున్నావు గనక, నీకు నిత్యమైనటువంటి వెలుగుగా ఆయన నీకు ఉంటూ ఉన్నాడు గనక, నీ కష్టము, నీ నష్టము, నీ దుఃఖములన్నిటినీ కూడా ఆయన సమాప్తి చేసి ఉన్నాడు గనుకనే ఆ నీవు ధన్యుడవి, నీకు మేలు కలుగును అని వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనములో కూడా వాక్యం ఈ రీతిగా ఉంది. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. దేవుడు నీకు ఇవ్వాల్సినటువంటి దీవెనలన్నీ కూడా ఏ ఒక్కటి కూడా తప్పిపోకుండా సమస్తము కూడా నీకు నీ కుటుంబానికి ఆయన కలగజేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని మాటని విన్నట్లయితే, దేవుని మందిరానికి వెళ్ళి ఆయన మాట వాక్యమై ఉంటుంది. ఆ వాక్యము వాక్కు ద్వారా నీకు వెల్లడగుతుంది. ఆయన మాటని నీవు శ్రద్ధగా విని నీ మనసును మార్చుకొని పశ్చాత్తాపపడి ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే ఆయన ఇచ్చే దీవెనలు నీకు నీ కుటుంబానికి మెండుగా ఉండునుగాక. ఆమేన్.